జూబ్లీ హిల్స్ పోరుకు రంగం సిద్ధం. సో జూబ్లీ హిల్స్ కూడా స్థానిక సంస్థల ఎన్నికల కంటే ముందు నుంచి కూడా చర్చలో అవుతుంది, మనందరూ తెలిసిన విషయమే. మాగంటి గోపీనాథ్ గారి హఠాత్ మరణంతో జూబ్లీ హిల్స్లో ఖాళీ ఏర్పడది. అక్కడ సర్వత్రా ఆసక్తి అయితే కొనసాగుతుంది. కానీ మొన్నటి వరకు ఊహించినంత ఆ బజ్ అయితే క్రియేట్ కావట్లేదు జూబ్లీ హిల్స్ ఎన్నికల మీద. ఎందుకంటే అక్కడ కవిత కవిత గారు పోటీ చేస్తారేమో అనుకున్నాం, అక్కడ కొంత ఆ డిస్కషన్ కూడా కొంచెం వెనక ముందు అవుతుంది. తీన్మార్ మల్లన్న గారి పార్టీ నుంచి కూడా ఎవరైనా పోటీ చేస్తారా అని, టీడీపీ పోటీ చేస్తుందా లేకపోతే బీజేపీకి మద్దతు ఇస్తుందా అని, ఎంఐఎం కూడా పోటీలో ఉంటే ఇంకా రసవత్తరంగా మారే అవకాశం ఉందని, ఇట్లా రకరకాల ఈక్వేషన్స్ అయితే మారుతూ వచ్చినాయి. చివరిగా అటు బీఆర్ఎస్ పార్టీ ముందుగాల అభ్యర్థిని ప్రకటించింది మాగంటి గోపినాథ్ గారి భార్యను ఆల్రెడీ సునీత గారు. సో తర్వాత మన వీళ్ళెవరు నవీన్ యాదవ్ గారు, కాంగ్రెస్ పార్టీ నుంచి నవీన్ యాదవ్ పేరు కూడా ప్రకటించారు. సో ఈ రెక్కన బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్యలో ప్రధాన పోరు ఉండబోతుంది. ఇద్దరు పార్టీల అభ్యర్థులు కూడా ఫైనల్ అయిపోయారు. ఏమున్నా బీజేపీ ఇంకా లేడీ ఎత్తనే ఉంది. వాళ్ళు ఇవాళ నాకు తెలిసి ఇవాళ ప్రకటిస్తారా, నేడు బీజేపీ అభ్యర్థిని ప్రకటించే ఛాన్స్ ఉన్నట్లు కూడా సమాచారం అట. వాళ్ళు ఇంక తాత్సారం చేస్తూనే ఉన్నారు, లేడీ చేస్తారు. అంటే మరి లేడీ చేయడం వల్ల బీజేపీ కొంత డిలే కావడం వల్ల, ఒక్క అడుగు వెనక్కి వేయడం వల్ల బీఆర్ఎస్ పార్టీకి ఏమన్నా మేలు చేసే ప్రణాళిక ఏమన్నా రచిస్తుందా అన్న చర్చ కూడా నడుస్తుంది ఒకవైపు. ఎందుకంటే వాళ్ళు జనరల్గా ఎప్పుడు ఏ ఎన్నికలు వచ్చినా ముందుగానే సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మొత్తం ప్రణాళికలను వేసేటటువంటి భారతీయ జనతా పార్టీ ఇప్పటివరకు క్యాండిడేట్ని అయితే ఫైనల్ చేయలేదు. సో ఏది ఏమైనా ఇక్కడ క్లియర్గా ఇప్పుడు ఎవరు సోమవారం నుంచి రాష్ట్ర ఎన్నికల కమిషన్ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించిన నోటిఫికేషన్ విడుదల చేయబోతోంది. అనంతరం నామినేషన్ల పర్వం మొదలవుతుంది. రేపటి నుంచి ఈ నెల ఇరవై ఒకటి ఇరవై ఒకటవ తేదీ దాకా నామినేషన్ల స్వీకరణ, ఇరవై రెండున నామినేషన్ల పరిశీలన జరుగుతాయి. అదే నెల ఇరవై నాలుగున తేదీ వరకు నామినేషన్ల ఉపసంహరణకు అవకాశం ఉంటుంది. నవంబర్ పదకొండున జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి ఉప ఎన్నిక పోలింగ్. ఎప్పుడు పదకొండు తారీఖు నాడు, నవంబర్ పదకొండు నాడు పోలింగ్ ఉంటుంది. పద్నాలుగున ఓట్ల లెక్కింపు ప్రక్రియ ఉండనున్నాయి. సో పద్నాలుగు తారీఖు నాడు నవంబర్ పద్నాలుగు తారీఖు నాడు జూబ్లీహిల్స్ భవితవ్యంతో పాటు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ భవితవ్యం కూడా తేలబోతోంది. ఎందుకంటే ఇక్కడ కాంగ్రెస్ పోతే ఒక సీటు, బీఆర్ఎస్కు పోతే వాళ్ళ రాజకీయ భవిష్యత్తే పోయినట్లు లెక్క. సో ఏం జరగబోతుంది అనేది అయితే ఎదురు చూద్దాం. సో ఈ కాగా ఇప్పటికే కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీలు తమ అభ్యర్థుల్ని ప్రకటించాయి. బీఆర్ఎస్ సెంటిమెంట్ను వాడాలని భావించింది. మాగంటి గోపినాథ్ భార్య మాగంటి సునీతను బరిలోకి దించింది. మరోవైపు కాంగ్రెస్ ప్రజాదరణ ఎక్కువగా ఉన్న నవీన్ కుమార్ యాదవ్ను అభ్యర్థిగా ప్రకటించింది. నేడు బీజేపీ అభ్యర్థిని ప్రకటించే ఛాన్స్ ఉన్నట్లు కూడా సమాచారం. సో మరి ఈ రెండు పార్టీలకు సంబంధించిన అభ్యర్థుల్లో ఎవరు గెలిచే అవకాశం ఉందనేది ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను క్లియర్గా ఇప్పటికే చాలాసార్లు అనాలిసిస్ కూడా వేయడం జరిగింది జూబ్లీహిల్స్లో ఎవరు గెలుస్తారని చెప్పేసి. మళ్ళీ కూడా ఒకసారి రఫ్గా హెడ్డింగ్ పాయింట్స్ చెప్తా. ఇక్కడ బీఆర్ఎస్ పం నమ్ముకున్న పాయింట్ సెంటిమెంటే, సెంటిమెంటు, సిట్టింగ్ స్థానం, ఏదన్నా అసంతృప్తులు ఎవరన్నా ఉంటే అది ఒకటి. ఇంకోటి బాకీ కార్డు అని ఒకటి కొత్త తీసుకొచ్చిన వాళ్ళు. సో ఇట్లాంటి అంశాలు కొన్ని వాళ్ళకు పనికొస్తాయేమో అని చెప్పేసి అయితే బీఆర్ఎస్ భావిస్తుంది. హైదరాబాద్ డెవలప్మెంట్ అని వాళ్ళు ఏదైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూపెట్టుకుంటారో హైదరాబాద్ డెవలప్మెంట్. సో అండ్ బేసిక్గానే బీఆర్ఎస్ పార్టీకి హైదరాబాద్ రీజియన్లోనే ఎక్కువ మంది ఎమ్మెల్యేలు ఉన్నారు ఉన్నారు సో మరి ఆ ప్రభావం ఏమన్నా పనిచేస్తుందా అని చెప్పేసి కూడా వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు భావిస్తున్నారు. వేరే కాంగ్రెస్కి వచ్చేసరికి ఇక్కడ జూబ్లీహిల్స్లో Muslim vote bank plus Yadavs, so Yadavs vote bank ప్రధానంగా ఉంది. ఇక్కడ ఇక్కడ ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ బీసీ అభ్యర్థిని బీసీ అభ్యర్థి ఆల్రెడీ బీసీ రిజర్వేషన్ గురించి కొట్లాడుతామంటున్నారు. మరోవైపు బీసీకే మేము టికెట్ ఇచ్చి అన్ని పార్టీలకు దిమ్మ తిరిగేలా చేసినామని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. ఈ రకంగా బీసీ అభ్యర్థి అనేది ఒక అడ్వాంటేజు. యాదవ్ అందున యాదవ్ కావడం వల్ల Yadav vote bank majority Yadav vote bank కూడా షిఫ్ట్ అయ్యే అవకాశం ఉంది. అందున ఈ నవీన్ యాదవ్, సో నవీన్ యాదవ్ అనేటైనే ఎంఐఎం నుంచి పోటీ చేసిండు. సో ఏఐఎంఐఎం నుంచి, సో ఈ పార్టీ నుంచి ఆల్రెడీ పోటీ చేసిండు, గణనీయమైన ఓటు సాధించిండు. కాబట్టి ఆ రకంగా కూడా ముస్లిం ఓటు బ్యాంక్లో ముస్లిం ఆ సమాజంలో మంచి నెట్వర్క్ ఉన్నటువంటి నాయకుడిగా పేరు పొందింది కాబట్టి పరిచయాలు ఉంటాయి. అండ్ బేసిక్గానే కాంగ్రెస్ పార్టీకి మనం అవునన్నా కాదన్నా ముస్లిం ఓటర్లంతా కూడా అటే మొగ్గు చూపే అవకాశం ఉంది. కొంత స్ప్లిట్ అయినా బీఆర్ఎస్ కొంత పోయినా కాంగ్రెస్కి మెజారిటీ వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ ముస్లిం ఓటు బ్యాంక్ యాడ్ అయ్యే అవకాశం ఉంది, యాదవ్ ఓటు బ్యాంక్ కమ్యూనిటీ మొత్తం అండ్ బీసీ కమ్యూనిటీ మొత్తం కూడా యాడ్ అయ్యే అవకాశం ఉంది. అండ్ అక్కడ ఏదో ప్రచారాలు చేస్తూ ఉన్నారు, ఈడ వాళ్ళ పెదనాన్న చిన్నాన్న వాళ్ళు వీళ్ళు రౌడీ షీట్ అది అనేది చెప్తున్నారు. ఏది ఏమైనా మాస్ అసలు చొచ్చుకపోయే నాయకుడు కావాలి, ఏ పార్టీకైనా ఇమేజ్ ఉన్న నాయకుడు కావాలి, పరిచయం ఉన్న నాయకుడు, ముఖ గుర్తింపు చాలు ఓట్లు వేసే పరిస్థితి ఉంటుంది. అండ్ అక్కడ చాలా ఏళ్ళ నుంచి పెద్ద అభివృద్ధి అయితే జరగలేదని చెప్పేసి కూడా కొంతమంది అంటున్నారు. సో అది కూడా ఏమన్నా కలిసి వస్తే కలిసి రావచ్చు. ఇక్కడ నవీన్ యాదవ్ అండ్ ఎంఐఎం మద్దతు కూడా ఆల్రెడీ ఏఐఎంఐఎం మద్దతు కూడా ఆల్రెడీ ఇందాకనే మీకు చూపిస్తా, తర్వాత చదివి చూపిస్తా. మన అసదుద్దీన్ గారు కూడా ఆల్రెడీ మాట్లాడారు పోటీకి సంబంధించిన విషయాన్ని. అసదుద్దీన్ గారిని అడిగితే సో ఇప్పటిదాకైతే ఇంకా మేము మా దాంట్లో డిస్కషన్ కాలేదు, చెప్తాము త్వరలోనే. మేము మాకు ఎవరితోటి శత్రుత్వం లేదు, ఎవరితోటి శాశ్వత మిత్రత్వం ఉండదు, మేము ఆలోచన చేసి ముందుకెళ్తాం. గతంలో మరి మేము బీఆర్ఎస్కి సపోర్ట్ చేయలేదా, ఇప్పుడు ఇట్లా మాట్లాడుతున్నారు అని చెప్పేసి కూడా అసదుద్దీన్ మాట్లాడిండు. రేవంత్ రెడ్డి గారు మాకు ఫోన్ చేసిరా అని అన్నాడు. సో మా నియోజకవర్గంలో ఏమైనా సమస్యలు ఉన్నాయా అడిగితే మెట్రోకి సంబంధించి ఇంత ఖర్చు అయితే అని లెక్క చెప్పిన, సో అది డిస్కషన్లో ఉందని కూడా చెప్పడం జరిగింది. సో మొత్తంగా ఎంఐఎం జూబ్లీహిల్స్ నుంచి అవుట్ అయితే నవీన్ యాదవ్కు ఈ రకంగా కూడా పనికొచ్చే అవకాశం ఉంది. అండ్ ఇక్కడ టీడీపీ ప్లస్ బీజేపీ అన్న కలిసి పోటీ చేసినా కూడా టీడీపీ ప్రభావం పెద్దగా ఉంటుందని నేనైతే అనుకోవట్లేను. కానీ బీజేపీ ఆల్రెడీ వెనకబడిపోయింది రేసులా, ఇంకా లేట్ చేస్తూ ఉన్నారు. అండ్ జనరల్గానే అధికార పార్టీ సిట్టింగ్ పార్టీ వీళ్ళకి హైడ్రా కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. హైడ్రా మీ అందరికీ తెలుసు, హైడ్రా అంటే నాలాలు కూర్చుకుపోయినాయి సాఫ్ చేయడము, పార్కుల స్థలాలను కాపాడడం, ప్రభుత్వ భూములను కాపాడడం హైదరాబాద్లో ఒక సెన్సేషన్ క్రియేట్ చేస్తుంది. మూసీ పరివాహక ప్రాంతంలో ప్రజలు కొంత ఇబ్బంది పడుతున్నప్పుడు కూడా మిగతా కాలనీస్ అక్కడక్కడ చాలామంది అయితే పాజిటివ్ వైపు అయితే వచ్చేసింది హైడ్రాకి, కొంత పాజిటివ్ మోడ్లకైతే తెలిపారు. అదే విధంగా కాపాడతాను కూడా అనుకుంటారు. హైడ్రా ఒకటి, ఎంఐఎం ఓటు బ్యాంక్ ఒకటి, యాదవ్ ఓటు బ్యాంకు, మొత్తం కంప్లీట్ బీసీ ఓటు బ్యాంకు, గతంలో పోటీ చేసినటువంటి అనుభవము, అన్ని రకాలుగా కూడా నవీన్ యాదవ్కు ప్లస్ అయ్యే అవకాశం ఉందని అంటున్నారు. అండ్ సుమన్ గారు, హీరో సుమన్ గారు ఏదో వీడియో చేసిరు, ఇంకే ఇంకెవరో ఇంకేదో హీరో ఇందాక ఇప్పుడే వచ్చింది ఏదో న్యూస్ నేను చూడలే. సో చాలామంది యునానిమస్గా నవీన్ యాదవ్కి అయితే మద్దతు తెలుపుతున్నటువంటి సందర్భం. సో ఏ రకంగా చూసుకున్నా వీళ్ళు బాకీ కార్డు అని చెప్పి వీళ్ళు వీళ్ళ రెండేళ్లకు సంబంధించిన వీళ్ళ బాకీ కార్డు తీస్తే వీళ్ళ పదేళ్ళకు సంబంధించిన బాకీ కార్డులు వీళ్ళు తీస్తారు ఇప్పుడు. సో అండ్ ఇక్కడ కాంగ్రెస్లో ఇప్పుడు జరుగుతున్న అద్భుతం ఏంటంటే గతంలో లాగా లేదు పరిస్థితి. ఎవరైనా విమర్శిస్తే వాళ్ళు అట్లే వదిలేసేవాళ్ళు. ఇప్పుడు సొంత పార్టీలో టికెట్ రాదని అలిగిన వాళ్ళని, టికెట్ ఆశించిన వాళ్ళు అందరి దగ్గర పోయి direct A I C C incharge Meenakshi Natarajan గారు, పొన్నం ప్రభాకర్ గారు వాళ్ళందరూ పోయి డైరెక్ట్ బుచ్చగించి విషయాన్ని అయితే సెటిల్ చేస్తున్నటువంటి పరిస్థితి. సో కవిత కనుక రంగంలో దిగితే ఇంక కొంత వాతావరణం మారచ్చు. కవిత కానీ కవిత గారికి సంబంధించిన అభ్యర్థులు కానీ పోటీ చేస్తే ఇక్కడ బీఆర్ఎస్కు మైనస్ అయ్యే అవకాశం ఉంది క్లియర్గా. ఎందుకంటే కవిత గారికి సపరేట్ ఓట్ బ్యాంక్ ఏం సంపాదించుకోవాలా, పోయేదంతా చీల్చేదంతా బీఆర్ఎస్ ఓట్ బ్యాంకే. సో ఏ లెక్కన చూసుకున్నా కూడా జూబ్లీ హిల్స్లో మరి నవీన్ యాదవ్కి అయితే అడ్వాంటేజ్ కనబడుతుంది మన అనాలిసిస్ ప్రకారం. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పుడు కూడా మిగతా కాలనీస్ అక్కడక్కడ చాలామంది అయితే పాజిటివ్ వైపు అయితే వచ్చేసింది హైడ్రాకి, కొంత పాజిటివ్ మోడ్లకైతే తెలిపారు. అదే విధంగా కాపాడతాను కూడా అనుకుంటారు. హైడ్రా ఒకటి, ఎంఐఎం ఓటు బ్యాంక్ ఒకటి, యాదవ్ ఓటు బ్యాంకు, మొత్తం కంప్లీట్ బీసీ ఓటు బ్యాంకు, గతంలో పోటీ చేసినటువంటి అనుభవము, అన్ని రకాలుగా కూడా నవీన్ యాదవ్కు ప్లస్ అయ్యే అవకాశం ఉందని అంటున్నారు. అండ్ సుమన్ గారు, హీరో సుమన్ గారు ఏదో వీడియో చేసిరు, ఇంకే ఇంకెవరో ఇంకేదో హీరో ఇందాక ఇప్పుడే వచ్చింది ఏదో న్యూస్ నేను చూడలే. సో చాలామంది యునానిమస్గా నవీన్ యాదవ్కి అయితే మద్దతు తెలుపుతున్నటువంటి సందర్భం. సో ఏ రకంగా చూసుకున్నా వీళ్ళు బాకీ కార్డు అని చెప్పి వీళ్ళు వీళ్ళ రెండేళ్లకు సంబంధించిన వీళ్ళ బాకీ కార్డు తీస్తే వీళ్ళ పదేళ్ళకు సంబంధించిన బాకీ కార్డులు వీళ్ళు తీస్తారు ఇప్పుడు. సో అండ్ ఇక్కడ కాంగ్రెస్లో ఇప్పుడు జరుగుతున్న అద్భుతం ఏంటంటే గతంలో లాగా లేదు పరిస్థితి. ఎవరైనా విమర్శిస్తే వాళ్ళు అట్లే వదిలేసేవాళ్ళు. ఇప్పుడు సొంత పార్టీలో టికెట్ రాదని అలిగిన వాళ్ళని, టికెట్ ఆశించిన వాళ్ళు అందరి దగ్గర పోయి direct A I C C incharge Meenakshi Natarajan గారు, పొన్నం ప్రభాకర్ గారు వాళ్ళందరూ పోయి డైరెక్ట్ బుచ్చగించి విషయాన్ని అయితే సెటిల్ చేస్తున్నటువంటి పరిస్థితి. సో కవిత కనుక రంగంలో దిగితే ఇంక కొంత వాతావరణం మారచ్చు. కవిత కానీ కవిత గారికి సంబంధించిన అభ్యర్థులు కానీ పోటీ చేస్తే ఇక్కడ బీఆర్ఎస్కు మైనస్ అయ్యే అవకాశం ఉంది క్లియర్గా. ఎందుకంటే కవిత గారికి సపరేట్ ఓట్ బ్యాంక్ ఏం సంపాదించుకోవాలా, పోయేదంతా చీల్చేదంతా బీఆర్ఎస్ ఓట్ బ్యాంకే. సో ఏ లెక్కన చూసుకున్నా కూడా జూబ్లీ హిల్స్లో మరి నవీన్ యాదవ్కి అయితే అడ్వాంటేజ్ కనబడుతుంది మన అనాలిసిస్ ప్రకారం. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి.